ఇవాళ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులైన శ్రీ YS Jaganmohan Reddy గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా అనంతపురం జిల్లా అధ్యక్షులైన గౌరవనీయులు శ్రీ అనంత వెంకటరామిరెడ్డి గారికి కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే నా మీద నమ్మకం ఉంచి మరొకసారి జిల్లా మహిళా విభాగానికి మహిళా వైఎస్ఆర్ పార్టీ నుంచి మహిళా అధ్యక్షురాలుగా ఇచ్చినందుకు వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా మహిళలమందరము కలిసి ఏకతాటిగా మరీ జగనన్న ముఖ్యమంత్రి కావడమే లక్ష్యంగా, పేద ప్రజానికానికి సంక్షేమ పథకాలు అందించడమే లక్ష్యంగా మహిళలందరము కూడా పనిచేస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక పాలనకు మేమందరము కూడా వారిని ప్రశ్నిస్తూ, ఎక్కడైతే ప్రజల్ని వారిచ్చిన వాగ్దానాల్లో ప్రజల్ని మోసగిస్తున్నారో, మోసపూరిత హామీలు ఇచ్చి ఈరోజు ప్రజలపైన ప్రతి ఒక్క భారాన్ని మోపుతున్నారు. ఈరోజు విద్యుత్ ఛార్జీలు బాధుడును రెండవసారి పెంచుతున్నారు 6 మాసాల కాలంలోనే. దానికి మేము నిరసనగా 27వ తేదీన అనంతపురం టౌన్లో ఉన్న బ్రహ్మంగారి రాణినగర్లోని బ్రహ్మంగారి గుడి దగ్గర నుంచి పవర్ ఆఫీస్ వరకు ర్యాలీగా వెళ్ళి వారికి మెమరాండం సమర్పించడానికి, ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచడానికి మా అధ్యక్షులు పిలుపునిచ్చారు. ఆ పిలుపు మేరకు ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని కోరుచున్నాం. అదేవిధంగా ఈ కుటీర పరిశ్రమలు, చిన్న తరహా పరిశ్రమలు అన్నీ కూడా మూలబడే సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున కరెంటు ఛార్జీలు పెరిగినాయంటే ఖచ్చితంగా ధరలు పెరుగుతాయి, ఖచ్చితంగా చిన్న చిన్న పరిశ్రమలన్నీ మూతపడతాయి. ఖచ్చితంగా ఈ బాధ్యత అంతా కూడా CHANDRABABU నాయుడు గారు వహించి వెంటనే ఆయన ఏదైతే ఛార్జీలు పెంచారో, పెంచుతున్నారో అన్నీ ఉపసంహరించుకోవాలని చెప్పి మేము తెలియజేస్తూ, మేము చేయబోయే ధర్నాకు, ప్రజల కోసం చేయబోయే ధర్నాకు ప్రతి ఒక్కరూ వచ్చి మద్దతు తెలియజేయాలని కోరుచున్నాం. ఇంకొకసారి మా అనంత వెంకటరామిరెడ్డి అన్న గారికి, జగనన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మా మహిళా నాయకురాళ్ళందరికీ కూడా మరీ మరీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై జగనన్న, జై అనంతన్న.
ఈరోజు అనంతపురం అర్బన్ మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలుగా శ్రీదేవి అక్క గారు ఎన్నికైనందుకు మా మహిళలమంతా ఆమెకు అభినందన తెలియజేస్తున్నాము. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా అనంతపురం జిల్లా అధ్యక్షులైనటువంటి అనంత వెంకటరామిరెడ్డి సార్ గారికి కూడా మేము ఈరోజు మహిళా విభాగం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే జగనన్న గారి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి కూడా మహిళలకు న్యాయం జరుగుతూనే ఉంది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మహిళలు ఎంతో అభివృద్ధి చెందినారు వైఎస్ జగనన్న గారి ప్రభుత్వంలో. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు ఏ ఒక్క పథకం కూడా అందలేదు. ఎందుకంటే ఉచిత సిలిండర్ అన్నారు, కానీ ఉచిత సిలిండర్లు ఇంతవరకు లేదు. ఉచిత బస్సులు అన్నారు, ఇంతవరకు బస్సు కథే ఊసే ఎత్తలేదు. మీకు 15,000, మీకు 15,000, మీకు 15,000, మీకు 18,000 అని చెప్పేసి అని ఊపుదంపుడు కార్యక్రమం మాదిరిగా ఆ రోజు చెప్పడం జరిగింది. సూపర్ 6 అన్నారు, ఆ సూపర్ 6లో ఏ ఒక్క పథకం కూడా ప్రజలకు అందలేదు ఇంతవరకు. అదేవిధంగా ఏ కార్యక్రమాలు తీసుకున్నా కూడా ప్రజలను మోసం చేయడం పనిగానే ఈరోజు కూటమి ప్రభుత్వము ఉండాది. మేము ఒకటే తెలియజేస్తున్నాము, మీరు ఏవైతే చెప్పినారో సూపర్ 6 పథకాలు అవన్నీ అమలు చేయాలని చెప్పేసి మేము వైఎస్ఆర్ పార్టీ మహిళా విభాగం తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు జగనన్న ప్రభుత్వంలో తీసుకుంటే ప్రతి ఒక్క మహిళ కూడా డాకా గ్రూప్ రుణాలు అయితేనేమి, ఉచిత గతంలో తీసుకుంటే ఉచిత కరెంటు ఎస్సీ ఎస్సీలకు ఉచితంగా ఇచ్చేవారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పథకాన్ని తీసివేయడం జరిగినది. అందులో భాగంగానే ఈరోజు మేము అనంతపురము జిల్లా తరఫున బ్రహ్మంగారి గుడి దగ్గర బాదుడే బాదుడు కరెంటు పైన ఈ నెల 27 తారీఖున ర్యాలీ కార్యక్రమం చేపట్టినాము. కాబట్టి అనంతపురం నగరంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు అందరూ కూడా బ్రహ్మంగారి గుడి దగ్గరికి వచ్చి ఈ ర్యాలీ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటున్నాను.
అనంతపురం జిల్లా అధ్యక్షురాలుగా శ్రీదేవి గారిని ఎన్నిక చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి మరియు అనంతపురం జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. జిల్లా అధ్యక్షురాలుగా ఆమె అందరినీ కలుపుకొని పోతుందని అందరం ఆశిస్తున్నాము. అంతేకాకుండా ఇప్పుడు ఇంతకుముందు జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు మహిళ ఆర్థికంగా బాగుంటే మన ఆంధ్రప్రదేశే బాగుంటుందని భావించి అన్ని పథకాలు కూడా మహిళల అకౌంట్లకే అమ్మఒడి కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, ప్రతి ఏ పథకం తీసుకున్నా రైతు భరోసా, ఇది ప్రతి ఏ పథకం తీసుకున్నా కూడా మహిళలకే అందించి మహిళను ఆర్థికంగా అభివృద్ధి చేసిన నాయకుడు మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలతో అందరినీ ఆకర్షించింది. కానీ ఉచిత బస్సు అని కానీ ఏది కూడా ప్రజలకు అందించట్లేదు. ప్రజలందరిలో అప్పుడే ఈయన ఇన్ని చెప్పినాడు ఏది ఇవ్వట్లేదే అనే ఆలోచన అందరికీ మొదలైంది. ఈ ఆలోచన జనాల ప్రతి బీద మధ్యతరగతి వాళ్ళు కావచ్చు, బీద వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్నారు. మేము పొరపాటు చేసుకున్నామే, అయ్యో జగనన్నను వదులుకొని ఇప్పుడు ఈయన ఏదో ఇస్తాడని ఆశించి ఈయనకు ఓటేస్తే మోసపోయినామే అని అందరూ అర్థం చేసుకుంటున్నారు. దీనికి కావున ఈ కరెంటు బిల్లులు చూస్తున్నాము, 200 వచ్చేవి 700 800 వస్తున్నాయి. అట్లా వచ్చి 6 నెలలు కాలేదు, ఇప్పటికే 2 సార్లు గవర్నమెంట్ కరెంటు ఛార్జీలు పెంచింది. అంతేకాక ఈ 6 నెలల్లోనే 84,000 కోట్లు అప్పులు తీసుకొచ్చినాడు చంద్రబాబు నాయుడు. ఇవన్నీ ప్రజల దృష్టికి మనం తీసుకొని వైఎస్ఆర్ పార్టీ తరఫున, వైఎస్ఆర్ పార్టీ మహిళా విభాగం తరఫున మేము ప్రజల్లోకి తీసుకొని పోవాలి అనుకుంటున్నాము. అందుకే రేపు 27వ తేదీన ఛార్జీల పెంపుకు నిరసనగా ర్యాలీ చేస్తున్నాము. అనంత వెంకటరామ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో చేస్తున్నాం.
బి శ్రీదేవి అక్కగారికి జిల్లా అధ్యక్షురాలు పదవి ఇచ్చిన అనంత వెంకట్రామరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఆడవాళ్ళని ఎప్పటి నుంచో వెనుకబడి ఉన్నాం రాయలసీమలో. అలాంటి రాయలసీమ ప్రాంతంలో ఆడవాళ్ళని ప్రోత్సహిస్తూ ఎప్పటికప్పుడు ముందడుగు వేసిన మన అనంత వెంకట్రామరెడ్డి గారికి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు మహిళలని మోసం చేస్తూ, పిల్లలని మోసం చేస్తూ, కోట్లను కూడా మోసం చేస్తూ చేస్తున్నారు. ఎందుకంటే అనంతపూర్లో ఉన్న 2 కోట్లను ఇప్పుడు రాయలసీమ జోనల్ అని చెప్పి కర్నూలు, తిరుపతికి తరలిస్తున్నారు. ఇలాంటి అనుచిత నిర్ణయాలు ఆయన వెంటనే వెనక్కి తీసుకోవాలి. లేని పక్షంలో ప్రజలు ఎంతో ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఏసీబీ కోర్టు కర్నూలుకి వెళ్తే ఇక్కడి నుంచి వెళ్ళడానికి కక్షదారులు చాలా డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. అదే ఇక్కడ లాయర్లు ఫీజులు ఇవ్వడానికే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటిది కర్నూలు వెళ్ళాలంటే వాళ్ళకి ఎంత డబ్బు ఖర్చు అవుతుంది. ఇక్కడ 10,000 ఇవ్వడానికే అయ్యో పెట్టలేమమ్మ అంటారు. అలాంటిది అక్కడికి వెళ్ళి లక్షల లక్షలు చెల్లించాలంటే ఎలా అవుతుంది? చంద్రబాబు నాయుడు ఎంతసేపు నా ప్రజల నుంచి దోపిడీ చేయాలనే చూస్తున్నారు కానీ ప్రజలకు మంచి చేయాలని చూడడం. దయచేసి మీరు ఇలాంటి ఆలోచనలు వెనక్కి తీసుకోండి. అలాగే మరీ ముఖ్యంగా చేతనైతే మహిళలకి, ఆడబిడ్డలకి అందరికీ రక్షణ కల్పించండి. అవి లేకోకుండా ఊరికే డబ్బులు కట్టించుకుంటా, మరీ ముఖ్యంగా గ్యాసులకి అని చెప్పి డబ్బులు వేయించుకొని మళ్ళీ అకౌంట్లోకి వేస్తామని అప్పుడు ఒక బురుడి కొట్టించారు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఏదో జీరో అకౌంట్లు ఉంటే వాళ్ళకి డబ్బులు పడతాయని చెప్పి మీరే ఒక అపోహ సృష్టించి పోస్టల్ అకౌంట్లు చేపించి మళ్ళీ మేమేం చెప్పలేదు అంటున్నాం. మీరు చెప్పందే జనాలు ఎవరికి రాదు. అంటే మీరే సృష్టించి ఇట్లా వదంతులు సృష్టించి ప్రజల్ని పిచ్చి వాళ్ళని చేస్తున్నారు. దయచేసి ఇలాంటి పనులు మానుకోండి సీఎం గారు, మానేసి ప్రజలకు మంచి చేయాలని కోరుకుంటున్నాను.